Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నన్ను టచ్ చేస్తే ఊరుకోను. ఈ మాట అంటుంది ఎవరో కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్నే ఆయన హిట్ చేయబోతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ టార్గెట్గానే కోటంరెడ్డి ఇలా మాట్లాడారు అనే చర్చ అయితే నెల్లూరు జిల్లాలో జరుగుతూ వస్తుంది. ఎప్పుడైతే ఈ లేడీ డాన్ అనే పేరుతో అరుణ అనే ఆవిడ ఎపిసోడ్ హైలైట్ అవుతూ వచ్చిందో, ఆ హైలైట్ అయిన స్టార్టింగ్లో ఎక్కడా కూడా కోటంరెడ్డి పేరు ఆ ఇష్యూలో వినపడలేదు. ఎవరైతే ఆమె తన క్లోజ్ అసోసియేట్ అని చెప్పబడుతున్న శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆయన పెరోలుకు సంబంధించి ఏదైతే రాష్ట్ర స్థాయిలో ఆయన పెరోలు ఎవరిచ్చారు, ఎలా వచ్చిందనే అంశం సంబంధించి చాలా సీరియస్గా ఎలిగేషన్స్ వచ్చాయి కొంతమంది మీద. ఈ వార్త కూడా చాలా వైరల్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు ఆయన పెరోల్ మీద ఆయన హాస్పిటల్లో ఉన్న సమయంలో ఆవిడ వెళ్ళి ఆయనతో సన్నిహితంగా ఉన్న వీడియోస్ కానీ, అదేవిధంగా ఆవిడ ముందు వెనుక ఆలోచించకుండా మాట్లాడుతూ మీడియా ముందు చాలా రెచ్చిపోయిన విధానం కానీ, ఇవన్నీ కూడా మీడియాలో, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఒకవైపు ఆమె ఏదైతే ఇన్ఫ్లుయెన్స్తోనే శ్రీకాంత్కి పెరోల్ వచ్చింది అనే అంశం కూడా చర్చ జరిగింది. బట్ ఈ పెరోల్ మళ్ళీ రీస్టోర్ కూడా చేసింది ప్రభుత్వం. అయితే ఇక్కడే ఈ అరుణను ఏదైతే వ్యక్తిగతంగా ఆమె కొన్ని కేసులు ఎదుర్కొని ఉన్నారు, బ్లాక్మెయిలింగ్ కేసులోని పోలీసులు అదుపులోకి తీసుకుని ఆమె జైలుకు కూడా పంపించడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఆ ఎపిసోడ్ జరిగినన్ని రోజులు, ఆ ఎపిసోడ్ లైమ్ లైట్లో ఉన్నన్ని రోజులు చాలా స్మూత్గా ఉండింది. వైసీపీ నేతల పేర్లు తప్ప ఎవరి పేర్లు కూడా వినిపించలేదు. బట్ పెరోల్ విషయంలో మాత్రం ప్రభుత్వాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా, సెక్రటేరియట్లో కూడా చక్రం తిప్పే విధంగా అరుణ పనిచేశారు అన్న విమర్శలు అయితే కొంత వచ్చింది. ప్రచారం అయితే జరిగింది, కానీ పెద్దగా ఈ అంశానికి ప్రాధాన్యత దక్కలేదు. ఈ ఇష్యూ మొత్తం సబ్సైడ్ అయిపోయి ఎప్పుడైతే ఆయన పెరోల్ ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చిన వెంటనే కూడా క్యాన్సిల్ అయ్యి మళ్ళీ జైలుకు కూడా వెళ్ళారు ఆయన. ఇక అరుణకు సంబంధించి అరెస్ట్ కూడా అయ్యారు ఆవిడ. ఆల్మోస్ట్ ఆ వార్తలన్నీ కూడా సద్దుమణుగుతున్న సమయంలో హఠాత్తుగా కోటంరెడ్డి పేరును తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏదైతే గతంలో ఆయనకు అరుణతో సత్సంబంధాలు ఉండేవని, సో ఆ క్రమంలోనే శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించడంలో కోటంరెడ్డి చాలా కీలక పాత్ర పోషించారనేది చాలా సీరియస్ అలిగేషన్స్ వైఎస్ఆర్సీపీ చేసింది. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా కేవలం అలిగేషన్స్ చేసే మెలకుండా ఉండదు. పైనుంచి ఆర్డర్స్ వస్తాయి, కింద స్థాయి నేతలంతా కూడా అదే ఫాలో అవుతారు. సో అదే యాజ్ it ఈజ్గా జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో ఎగ్జిక్యూట్ అయ్యేలాగా భారతి లాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకని ఈరోజు చూసినట్లయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుకు సంబంధించి ఈ పెరోల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే దానికి సంబంధించి సో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో వార్తా కథనాలన్నీ కూడా వండి వడ్డించారు. చాలా సీరియస్గా కోటంరెడ్డి టార్గెట్ కోటంరెడ్డి అనే విధంగా ఒక 4-5 రోజులుగా పరిణామాలు జరుగుతూ వచ్చాయి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కోటంరెడ్డి ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ లేడు అనేది డే 1 నుంచి చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజున కోటంరెడ్డి క్యారెక్టర్ని బదనాం చేసేలాగా ఇన్ని వార్తలు తెర మీదకి వచ్చాయి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కోటంరెడ్డిని టార్గెట్ చేయిస్తుంది అనిల్ కుమార్ యాదవే అన్న చర్చ కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయంటారు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్కి వైఎస్ఆర్సీపీలో అలాంటి పరిణామాలు ఎదురవుతూ ఉన్నాయి. మొన్నటి ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన్ని లాస్ట్ మినిట్లో తీసుకెళ్లి నర్సరావుపేట ఎంపీగా నిలబెట్టే ప్రయత్నం చేశారు, because of BC అయిన ఒకే ఒక్క కారణంతో. బట్ ఆయన ఓడిపోయారు శ్రీకృష్ణదేవరాయల చేతిలోనే. Then అక్కడి నుంచి మళ్ళా కొద్ది రోజుల పాటు అసలు ఏదైతే నెల్లూరు రూరల్కి ఒక ఇన్ఛార్జ్ లేరు. మొన్న పోటీ చేసిన ఆ వ్యక్తి కూడా అక్కడ అంత ఎఫిషియెంట్గా పనిచేస్తున్న పరిస్థితి లేదు, ఖలీల్ అహ్మద్ లాంటి వాళ్ళు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున మరొకసారి అనిల్ తన కాన్స్టిట్యున్సీలో పాతుకుపోయే ప్రయత్నం జరుగుతోంది. అయితే ఇక్కడే ఆయన పొలిటికల్గా స్థానికంగా ఉన్న పరిణామాలన్నీ కూడా ఇబ్బందిగా మారుతూ వచ్చాయి. అందుకనే మొన్న మనం, if I'm correct, మొన్న మనం చూసినట్లయితే ప్రశాంతి వర్సెస్ ప్రసన్న కుమార్ రెడ్డి అనే ఇష్యూలో కూడా అనిల్ ఎంటర్ అయ్యారు. అసలు అనిల్కి ఎలాంటి సంబంధం లేదు. యాక్చువల్గా ఆవిడ ఎమ్మెల్యే అయింది, ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడించి ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే అయింది కోవూరు నుంచి. సో ఆవిడ అలాగే పార్టీలో ఉంటే రేపు టీడీపీ నుంచి పోటీ చేసినా ఆమెకున్న ఇమేజ్ దృష్ట్యా మరొకసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం ఒక పద్ధతి ప్రకారం ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తూ వస్తూ ఉన్నారు. ఆ ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చేలాగా మొన్న అనిల్ కుమార్ యాదవ్ వ్యవహరించడం జరిగింది. అందుకే ప్రశాంత్ రెడ్డిని దూషించిన కేసులో ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి A1గా ఉంటే అనిల్ కుమార్ A2గా ఉన్నారు. సో ఇక అంతేకాదు, క్వార్ట్జ్కి సంబంధించిన కేసుల్లో కూడా అటు కాకాని లాంటి వాళ్ళు జైల్లో ఉంటే అనిల్ కుమార్ యాదవ్ని కూడా ఇప్పటికే పోలీసులు విచారణకు కూడా పిలిచిన పరిస్థితి ఉంది. సో అలా ఇక్కడ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం వాళ్ళకు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకు, ఇక ప్రశాంత్ రెడ్డిని చూసినట్టయితే ఆమె ఆల్రెడీ టీటీడీ బోర్డు చైర్మన్, TTD board మెంబర్గా ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ వేమిరెడ్డి కూడా మొన్న ఎంపీ అయ్యారు, ఆవిడ కొవ్వూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక ఆవిడ కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. వేరే యాజ్ ఆవిడని అలా టార్గెట్ చేస్తూ వచ్చారు. ఆవిడ ఆ బురద కడుక్కోవడానికి పాపం ఆల్మోస్ట్ ఆమెకు 10 రోజులు పట్టింది. కాకుండా ఇక్కడ ఒక వెంటనే తెర మీదకి వచ్చిన రియాక్షన్ ఏంటంటే, apart from caste and creed ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి కామెంట్స్ని ఖండించడం, ప్రశాంత్ రెడ్డికి అందరూ మద్దతుగా నిలబడతాం, లోకేష్ దగ్గర నుంచి పవన్ దాకా, పవన్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దాకా. సో ఆ ఇష్యూ నలిఫై అయిపోయిన పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు సాఫ్ట్ టార్గెట్ ఎవరయ్యారు అంటే కోటంరెడ్డి అయ్యారు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కోటంరెడ్డి పార్టీ ఏదైనా ఆయనకి ఇండివిజువల్గా ఒక ఇమేజ్ ఉంటుంది, ఒక సాలిడ్ ఇమేజ్, జనం మనిషిగా ఆయనకి పేరుంది. సో జనంలోంచి వచ్చి గెలిచిన ఎమ్మెల్యేగా పేరుంది. ఆయన మంత్రి కాకుండా టీడీపీలో ఫస్ట్ టైం టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయినా, బట్ ఆయన అనేక నిధులు తన కాన్స్టిట్యున్సీకి తెప్పించుకున్నారు ఈ 1.5 ఇయర్ కాలంలో. లోకేష్ నుంచి కూడా ఆయనకి పొగడ్తలు దక్కాయి మొన్న ఇటీవలే మనం చూసినట్లయితే. సో అందుకే ఈ రోజున కోటంరెడ్డి లాంటి ఒక దూకుడు జనం మనిషిగా పేరున్న వ్యక్తి క్యాబినెట్లో ఉండాలన్న చర్చ ఎప్పటి నుంచో ఉంది. ఆ దిశగా ఆయన క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు, లోకేష్ ఆయనకు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారనే చర్చ ప్రచారం చాలా రోజులుగా ఉంది. కోటంరెడ్డి లాంటి ఒక వ్యక్తికి, ఒక సాలిడ్ పర్సనాలిటీకి మంత్రి పదవి ఇస్తే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ ఉండదు అక్కడ. సో అందుకే జిల్లాలో చాలామందికి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే ఈరోజు ఆపరేషన్ కోటంరెడ్డి అన్నట్టుగా కొన్ని పరిణామాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇంకోవైపు అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు సపోర్ట్ కూడా కోటంరెడ్డికి పూర్తిగా ఉంది. అందుకనే టార్గెట్ కోటంరెడ్డి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి పావులు గదుపుతూ ఉన్నారు. సో అందుకే నిన్న మొన్నటి వరకు నర్సరావుపేటలో ఓడిపోయిన తర్వాత ఎక్కడా కనిపించిన అనిల్ కుమార్ యాదవ్, అటు బెంగళూరులో తన బిజినెస్లో పూర్తిగా నిమగ్నమైపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఇటీవల అక్కడ అపీర్ అవుతూ ఉన్నారు తన కాన్స్టిట్యున్సీలో. అందుకే ఇంతమంది అనిల్ కుమార్ యాదవ్ జిల్లా మొత్తం కూడా ప్రత్యర్థులే ప్రతి ఒక్కరు. కానీ ఈరోజు ఏదైతే కోటంరెడ్డి ప్రధాన ప్రత్యర్థిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. టార్గెట్ కోటంరెడ్డి అన్న విధంగా కొన్ని ఇష్యూస్ తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. దానిలో భాగంగానే శ్రీకాంత్ పెరోల్ ఇష్యూ కావచ్చు, అరుణ ఇష్యూ కావచ్చు, అటు కోటంరెడ్డి మెడకు కూడా చుట్టే ప్రయత్నం చేశారు. పనిలో పనిగా తాము బురదలో మునుగుతున్నాం కాబట్టి ఆ ఊబిలోకి పక్కన వాళ్ళని కూడా లాగే ప్రయత్నం చేయడం వైఎస్ఆర్సీపీకి అలవాటే. సో కోటంరెడ్డిని కూడా దాంట్లోకి లాగే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే నిన్నటి వరకు ఈ ఇష్యూ మీద కోటంరెడ్డి మౌనంగా ఉన్నారు. చాలామందికి అనుమానాలు కూడా వచ్చాయి. కానీ కోటంరెడ్డి లేటెస్ట్గా ఈ అంశం మీద మీడియాని అడ్రస్ చేసే ప్రయత్నం చేశారు. డైరెక్ట్ అనిల్ కుమార్ యాదవ్కి ఆయన హిట్ చేసే ప్రయత్నం, డైరెక్ట్ అనిల్కే నన్ను అనవసరంగా టచ్ చేసే ప్రయత్నం చేయొద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. గతంలో తాము పెరోల్ కావాలని కోరితే కోర్టు అబ్జెక్షన్ పెట్టిందని కూడా ఆయన మీడియా ముందు ప్రూఫ్లు చూపించారు. అయితే వైఎస్ఆర్సీపీ తరఫున గతంలో చెవిరెడ్డి లాంటి వాళ్ళు పెరోల్ కావాలని డిమాండ్ చేసిన అంశాన్ని కూడా ఆయన తెర మీద ఉంచే ప్రయత్నం చేశారు. సో ఓవరాల్గా pin to pin, pin to pin ఈ అంశంలో ఉన్న లోతైన ఇష్యూలు మొత్తాన్ని కూడా మీడియా ముందు చెప్పే ప్రయత్నం చేసి తన ట్రాన్స్పరెన్సీని నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు ఆయన. సో ఓవరాల్గా అయితే ఈరోజు అటు కోటంరెడ్డిని హిట్ చేస్తుంది అనిల్ కుమార్ యాదవ్ అయితే ఆయన టార్గెట్ చేసే విధంగా ఈరోజు కోటంరెడ్డి చంద్రబాబు నా చేతులు కట్టేశారు కాబట్టి సైలెంట్గా ఉంటున్నాను, లేకపోతే మీ అంతు తేల్చేవాడిని అంటూ కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ వస్తున్నారు. మరి కోటంరెడ్డి ఎపిసోడ్ మొత్తానికైతే అటు పార్టీలో కావచ్చు, ఇటు జిల్లాలో కావచ్చు టాక్ ఆఫ్ the issue అయితే అయింది. ఇది ఏ మలుపు తీసుకుంటుంది అన్నది కూడా మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.